Hi friends, good evening. నేను మీ మాస్టర్ రాజు అండి. అందరికీ నా వందనాలు, అందరికీ నా విషెస్ అండి. Happy new year. మీరందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగున్నారని, హ్యాపీగా ఉన్నారని నమ్ముతున్నాను. దేవుడు మిమ్మల్ని ఈ సంవత్సరంలో చక్కగా నడిపించి ఆదరించును గాక. ఆమెన్. మరి ఆ విధంగానే నేను ఈ సంవత్సరంలో ఇది మొదటి వీడియో అండి చేస్తూ ఉన్నాను. మీరందరూ నా వీడియోస్ చూస్తున్నారు, మరి ఆదరిస్తున్నారని చాలా thanks అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా నా వందనాలండి. మరి గాడ్ బ్లెస్ you. అయితే నా పోరాటం మీకు తెలుసు కదా, యేసు ప్రభుకైనా బైబిల్కి ఏమైనా అంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే గత పాతిక సంవత్సరాల నుంచి నేను బైబిల్ ఫాలో అవుతున్నాను, మరి యేసు ప్రభుని ఫాలో అవుతున్నాను. ఆయన నిజ దేవుడు అని పరలోకాన్ని తీసుకెళ్ళే ఏకైక దేవుడు ఆయన ఒక్కడే అని నేను గ్రహించి నేను నాకు నేనుగానే నమ్ముకున్నాను. నాకెవరు కూడా ఎవరు ప్రలోభించలేదు, ఎవరు నన్ను నడిపించలేదు. I'm well qualified and I'm educated and I'm doing my work as a lecturer. So no one need to lure me into this. ఎవరో నాకు మత మార్పిడి చేశారు, మత మార్పిడి బ్యాచ్ వచ్చింది, మాఫియా వచ్చిందని ఆ టీవీలో చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు నేను ఒక చిన్న మాట మీకు చెప్పబోతున్నాను. నేను ఒక వీడియో చేస్తున్నాను, మీరు వినండి. అజయ్ కుమార్ గారు చాలా చక్కనైన మాట్లాడారు ఆయన వీడియోలో. ఆయన ఎలా చెప్పారంటే, మత మార్పిడి అనేది అసలు లేదు అని చెప్పాడు. నిజంగానే లేదు.
క్రైస్తవులు మత మార్పిడులు చేయకపోతే ఇలాంటి దాడులు జరగవు అని చెప్పి రాధా మనోహర్ దాస్ కావచ్చు, కరుణాకర్ సుగ్గున కావచ్చు, లేదంటే లీలా లలిత కుమార్ కావచ్చు, ఇలాంటి వారు చెప్తా ఉన్నారు. దానిపై మీరేమంటారు సార్?
చెప్పు తీసుకుని కొడతాం. మాట్లాడేటప్పుడు కొంచెం అర్థం పర్థం ఉండాలి. మేము చాలా సందర్భాల్లో చెప్పాం, చెప్పినప్పుడు కనీసం వినండి. చెవుల్లో ఏదో పెట్టుకుని వేరే ఆలోచనలో ఉంటే చెప్పేది అర్థం కాదు. మత మార్పిడి ఎవరు చేస్తా ఉన్నాడు? భారతదేశం ప్రజాస్వామ్య దేశం. భారతదేశంలో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి నచ్చినటువంటి మతాన్ని స్వీకరించే అధికారం ఉంది, హక్కు ఉందని రాజ్యాంగం చెప్తా ఉంది. పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండినటువంటి వ్యక్తులు వాళ్ళకి నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, నిర్భయంగా ఆ మతం గురించి ప్రకటించుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ఆర్టికల్స్ ఉన్నాయి. భారతదేశంలో పుట్టిన వాళ్ళు హిందువులుగానే ఉండాలి, ఇక్కడ పుట్టిన వాళ్ళందరూ హిందూ మతంలోనే ఉండాలి. హిందూ మతంలో నుంచి కానీ వేరే మతంలోకి వెళ్ళిపోతే వాళ్ళ భారతీయ పౌరసత్వాన్ని రద్దు చేస్తాం. వాళ్ళకి మరి నచ్చినా నచ్చకపోయినా హిందుత్వంలోనే పడి చావాలి, ఇక్కడే ఉండాలి, మా కాళ్ళ దగ్గర బ్రతకాలని ఏమన్నా రాజ్యాంగం చెప్తా ఉందా? రాజ్యాంగం కంటే గొప్ప వాళ్ళ వీళ్ళు? కరుణాకర్ సుగ్గున అయినా, లలిత్ కుమార్ అయినా, రాధా మనోహర్ దాస్ అయినా రాజ్యాంగం కంటే గొప్ప వాళ్ళ వీళ్ళు? సుప్రీంకోర్టు కంటే గొప్ప వాళ్ళ వీళ్ళు? మత మార్పిడి చేస్తున్నారు. మత
సరే వినండి, విన్నారు కదా. మార్ మత మార్పిడి అనే మాట వీళ్ళు సృష్టించారు. యాక్చువల్లీ మత మార్పిడి అనేది ఏం లేదు. నెక్స్ట్ మనం ఒకటి అన్నాడు, రిలీజియస్ కన్వర్షన్ అనేది ఏం లేదు. కానీ మన ఆర్టికల్ ఇరవై ఐదులోను క్లియర్గా మనకి ఒక రైట్స్ ఇచ్చారనమాట. ఏమని, మనం చక్కగా నచ్చిన మతాన్ని పద్దెనిమిది సంవత్సరాల వయసు తర్వాత నచ్చిన మతాన్ని మనం అవలంబించుకోవచ్చు, దాన్ని ఫాలో అవ్వచ్చు. అలా ఫాలో కాకూడదు, ఒకే రిలీజన్లో ఉండాలా, హైందూ రిలీజన్లోనే ఉండాలి అని అలా రూల్ ఏమీ లేదని కూడా చెప్తున్నారు. చాలా చక్కగా ఆయన ఎక్స్ప్లెయిన్ చేసి. లలిత్ కుమారు, ఈ కరుణాకర్ సుగ్గున, ఈ రాధా మనోహర్ దాస్ వీళ్ళందరూ ఏంటంటే యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేసిన వ్యక్తులు. వీరు మరి అందరి మధ్యలో చిచ్చు పెట్టి గొడవలు పెట్టాలనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తూ ఉంటారు. ప్రవీణ్ కూడా, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ ఒకరు, ఈయన ఊరు ఊరు వెళ్ళి క్రైస్తవుల మీద చెడ్డగా చెప్పడము, బైబిల్ని దూషించడం అని చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ యాక్చువల్లీ చిచ్చు పెట్టి ఆ విధంగా ఏదో లాభం పొందాలనే ఉద్దేశంతో వీళ్ళు మాట్లాడుతున్నారు కదా. అయితే రిలీజియస్ కన్వర్షన్ అనే మాట ఎక్కడా మీకు దొరకదు కూడా. ఇది ఒక చిన్న పిల్లడు కూడా ఇష్టం లేకపోతే స్కూల్కి పంపలేము, ఇష్టం లేకపోతే వాడికి ఏమి మనం తినిపించలేము, అలాగే ఎవరికి కూడా మనం ఏది నేర్పించలేము, చిన్న పిల్లలకే మనం చేయలేము కదా. మరి ఎవరికైనా క్రైస్తవ దీంట్లో రమ్మని ఎలా పిలవగలం? పిలవలేము. ఏదే వాళ్ళకి నచ్చితే తప్ప ఎవరు కూడా యేసు ప్రభువుని నమ్ముకోరు. లేదా వాళ్ళ జీవితంలో యేసు ప్రభు కార్యం చేస్తే వాళ్ళు స్వస్థత పొందితే వాళ్ళు నమ్ముకుంటారు. అంతేగాని ఇది ఎవరు కూడా బలాత్కారంగా తీసుకొచ్చి అందులో జాయిన్ చేయమని చెప్పరు. అదొకటి. రెండోది, క్రైస్తవులు ఎప్పుడు కూడా ఎవరిని బలాత్కారం చెయ్యరు అనే మాట మీరు క్లియర్గా తెలుసుకోవాలి. నెక్స్ట్, క్రైస్తవులు ఎవరిని ప్రోలోభించరు కూడా, అవి కూడా వాళ్ళు చెయ్యరు. కానీ వాళ్ళ అవసరాలు కొలిది ఏదో వస్తారు, వాళ్ళు ఏదో తీసుకొని ఏదో ఇలాగా క్రైస్తవులు ప్రేమ చూపెడతారు. ఈ ప్రేమకి వాళ్ళు లొంగి దేవుళ్ళలోకి వస్తూ ఉంటారు. సో ఇలాంటివి మన దగ్గర చాలా వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. నెక్స్ట్, మరి ఒక క్రైస్తవుడు ఏ క్యాస్టిజము ఏమీ చూపెట్టడు కాబట్టి చాలామంది యేసులోకి రావడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి క్రైస్తవులు ఒక్కరే ఈ ప్రపంచంలో క్యాస్ట్ని దేన్ని చూడకుండా ఆదరించే వ్యక్తులు. క్రైస్తవులు ఒక్కరే దేవుని ప్రేమని కనపరిచే వ్యక్తులు. క్రైస్తవులు ఒక్కరే ఎవరినైనా జబ్బు మనుషుల్ని ఆదరించే వ్యక్తులు. అందుకే క్రైస్తవులు ఈ ప్రపంచంలో హాస్పిటల్స్, మరి అనాథాశ్రాలు, మరి ఓల్డ్ ఏజ్ హోమ్స్, మరి హాస్ప స్కూల్స్, కాన్వెంట్ స్కూల్స్, పేదల స్కూల్స్ ఇవన్నీ కట్టారు. కట్టబట్టే చాలామంది యేసు ప్రభులో రావడానికి ఒక ఇది జరిగింది అనమాట. ఎక్కువ మందిని నమ్ముకున్నారు ఆ విధంగానే. మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎవరు కూడా రానివ్వరు. ఆ హైందూ మతంలో వాళ్ళని అసలు గుడులకు రానివ్వరు, స్కూల్కి రానివ్వరు, మంచినీళ్ళు త్రాగనివ్వరు. వాళ్ళని సోషల్గా బాయ్కాట్ చేసినప్పుడు వాళ్ళు బాధపడి వాళ్ళు ఎవరినైనా వాళ్ళని చేరదీస్తారని చూస్తే క్రైస్తవులు చేరదీశారు కాబట్టి క్రైస్తత్వానికి వాళ్ళు యేసు ప్రభు నమ్ముకున్నారు. Because Christians show the love of Jesus Christ అనమాట. క్రైస్తవులు యేసు ప్రభు ప్రేమని, దేవుని ప్రేమని కనపరుస్తారు. ఈ ప్రేమకి ఎలాంటి వాళ్ళైనా అంగీకరించి దేవుని నమ్ముకుంటారు. దీన్ని వీళ్ళు రిలీజియస్ కన్వర్షను, మాఫియా అది ఇది అని చెప్తున్నారు. ఎవరినైనా మనం జబర్దస్త్గా మార్చగలమండి చెప్పండి? హృదయం పరిమితం చెందాలి, ఆ వ్యక్తి యేసుప్రభుని నమ్ముకోవాలి, ఆయన పరలోక రాజ్యం వారసుడు అవుతాడు. ఈ హృదయ పరివర్తన ఎలా చేస్తే దేవుడు చేయకపోతే ఎలా చేస్తుంది? మనం ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళు డెఫినెట్గా మారుతారు అనేది కాన్సెప్ట్ క్రిస్టియానిటీలో ఉంది.
అందుకే యేసుప్రభు అన్నాడు, మీ సహోదరుని వలె ప్రేమించుము. ఈ ఒక్క మాట ద్వారా క్రైస్తత్వం ముందుకెళ్తా ఉందని సంగతి మీరు తెలుసుకోవాలి. కాబట్టి ఎవరికెవరు కూడా ప్రలోభించట్లేదు. వీళ్ళు మాట్లాడే మాటలన్నీ తప్పు, అబద్ధాలు. ఈరోజు క్రైస్తత్వం పెరుగుతుంది అంటే కేవలం ఏదో గాస్పల్ చెప్పేసినంత మాత్రంలో పెరగట్లే. దాన్ని వాళ్ళ దేవుడి ప్రేమను చూస్తూ ఉన్నారు. క్రైస్తవులు వేరే క్యాస్ట్ వాళ్ళని ఆదరిస్తూ ఉన్నారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళని ఆదరిస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళు ఎక్కువగా నమ్ముకుంటున్నారు. కాబట్టి ఈ సత్యాన్ని వీళ్ళు గ్రహించగా వీళ్ళు వీళ్ళేమో వాళ్ళ మతోన్మాదాన్ని వ్యక్తపరుచుకుంటూ క్రైస్తవుల్ని దూషిస్తూ ఉన్నారు. కానీ రాజ్యాంగం ప్రకారంగా ఏ వ్యక్తి ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, నచ్చిన మతం వాడు అవలంబించుకోవచ్చు అని రాజ్యాంగం మనకు హక్కు ఇచ్చింది. కాబట్టి కాబట్టి దాన్ని ప్రాపగేట్ కూడా చేసుకోవచ్చు. నచ్చిన మతాన్ని వారు ప్రాపగేట్ చేసుకోవచ్చు, మీటింగ్స్ పెట్టుకోవచ్చు, వారు ఆరాధించుకోవచ్చు, వారు మూవ్ అవ్వచ్చు అందులో కూడా అని రాయబడి ఉంది. కాబట్టి వీళ్ళు కావాలనే ప్రజల్లో చిచ్చు పెట్టాలని అలా మాట్లాడుతూ ఉన్నారు. కానీ అలా లేదండి. ఓకే, మీకు అర్థమైందా? Okay, thank you very much. క్రైస్తత్వంలోకి ఎందుకు ప్రజలు వెళ్తున్నారు మీకు అర్థమైంది కదా. క్రైస్తవులు దేవుని ప్రేమను కనపరుస్తున్నారు. ఆ ప్రేమను వాళ్ళు లోబడి వాళ్ళు దేవుణ్ణి నమ్ముకుంటున్నారు. ఆ విధంగా వాళ్ళు చర్చిలకు వెళ్ళడం అన్ని జరుగుతూ ఉన్నాయి. Okay, thank you very much. ఒక వ్యక్తి చర్చికి రావాలి అని అంటే ఐదర్ ఆయన ఏమైనా రోగమైనా బాగవ్వాలి, లేకపోతే దేవుని వాక్యమైనా వాళ్ళకి నచ్చాలి, లేకపోతే దేవుడు దీవిస్తాడని రావాలి. ఇవి ఏమైనా జరగకపోతే క్రైస్తవులు చర్చిలోను మెయింటైన్ అవ్వలేరు. కాబట్టి క్రైస్తత్వానికి రావాలంటే దేవుని ప్రేమ చూసి రావాలి, దేవుడు స్వస్థత చూసి రావాలి, దేవుడి చిన్న సమాధానం పొందుకుని రా వస్తారు. వచ్చిన వారు అలాగా దేవుని యొక్క ప్రేమను పొందుకొని అలాగ సెటిల్ అయిపోతుంటారు. వాళ్ళే క్రైస్తవులు. ఓకేనా? అన్యుల నుంచి క్రైస్తవులకు ఎక్కువ వస్తున్నారంటే వాళ్ళకి అక్కడ ప్రేమ దొరకట్లేదు, ఇక్కడ దొరుకుతుంది కాబట్టి క్రైస్తత్వంలోకి వస్తున్నారు. That's it. అర్థమైందా? Thank you very much. ఇది Jesus love of Jesus Christ అని బైబిల్ చెప్తుంది. నీ సహోదరుని వాళ్ళే ప్రేమించమని యేసుప్రభు వారు చెప్పారు. కాబట్టి ఈ ప్రేమ క్రైస్తవులు ప్రకటిస్తారు, ప్రేమను చూపిస్తారు, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తారు. దీనికి అనేక మంది అట్రాక్ట్ అయ్యి దేవుని దగ్గరికి వస్తారు. అదొకటి. ఒంట్లో బాగోలేనప్పుడు క్రైస్తవులు ఆదరిస్తారు. హాస్పిటల్స్ కట్టారు, ఆర్ఫనేజులు కట్టారు, మరి అనాథల్ని ఆదరిస్తారు, విధవరాల్ని ఆదరిస్తారు, మరి ఒంట్లో బాగోలేని వాళ్ళని బాగు చేస్తారు, స్వస్థపరిచి అందుకే హాస్పిటల్స్ కట్టారు. ఇలాంటివన్నీ కట్టబట్టి దేవుని ప్రేమ అందులో చూపెట్టబట్టి కుష్టు వ్యాధులకి హాస్పిటల్ కట్టారు. అవి చూపెట్టబట్టి అవన్నిటికీ వాళ్ళు వచ్చి ఎప్పుడైతే మనం ఒక పేషెంట్ని బాగా చూస్తామో ఆటోమేటిక్గా ఆ పేషెంట్ మన మాట వింటాడు. విన్న తర్వాత ఆటోమేటిక్ దేవుని ప్రేమని వాడు అంగీకరించి దేవుని యొక్క మహిమలో దేవుణ్ణి అంగీకరిస్తారు. So this is the showing of God's love, not ఇది ఏంటంటారు వీళ్ళు అన్నట్లు ఏంటి మత మార్పిడి మాఫియా కానీ, ఇదే ఇదే ఏది అంటున్నాడు అయినా కన్వర్షన్ కానీ అట్లా ఏమీ లేదు. కన్వర్షన్ అనే మాట ఎక్కడ లేదు. ఎవరికి ఏది నచ్చిదో ఆ మతము మీరు తీసుకోవచ్చని మన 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 రాజ్యాంగమే చెప్తా ఉంది. కాబట్టి అది నేరం కాదు, అది చట్ట విరుద్ధం కాదు, అది చట్టమే, అది కరెక్టే అని మన చట్టం చెప్తుంది. కాబట్టి మీకు ఏ మతం నచ్చితే ఈ రోజు నుంచి ఆ మతం తీసుకోండి. ఎందులో మీకు శాంతి సమాధానం దొరుకుతుంది అందులోకి వెళ్ళండి. ఎందులో మీకు ఆత్మగౌరవం దొరుకుతుంది అందులోకి వెళ్ళండి. ఎందులో మీకు ప్రేమ దొరుకుతుంది అందులోకి వెళ్ళండి. ఎందులో మీకు దేవుడు నిజదేవుడు కనబడతాడు అందులోకి వెళ్ళండి. ఎవరైతే నిజదేవుడు ఆయన్ని దండం పెట్టుకోండి అని మన రాజ్యాంగం హక్కు ఇచ్చింది. కాబట్టి మే మేము నేను ఆ విధంగా ఒక హైందవుడిగా ఉండి యేసుప్రభుని నమ్ముకున్నాను. హ్యాపీగా ఇప్పుడు ఉన్నాను. దేవుడు నన్ను దీవించాడు, ఒక ఉన్నతమైన స్థానంలో కూడా నిలబెట్టాడు. Thank you very much అండి. నాకు నేనే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి క్రైస్తవుడిగా ఉన్నాను. నాకు నేను ఒక టెస్ట్ మనీ అండి. Thank you very much. నా వీడియో లైక్ అయితే మీరు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి, లైక్ కాకపోతే కమెంట్ పెట్టండి. Thank you very much and God bless you. Jai Hind.